Hello friends, welcome to our channel. ఈరోజు మనం మన్సాన్పల్లి మహేశ్వరం మధ్యలో ఉన్న బ్యూటిఫుల్ HMDA project చూడడానికి వచ్చాము. ఎలక్ట్రానిక్స్ హార్డ్వేర్ పార్క్కి ఆల్మోస్ట్ ఆల్ అడ్జసెంట్గా ఉంటుంది. అండ్ దీనికి దగ్గరలో మనకెన్నో manufacturing companies like Samsung, Wipro, defence related companies కూడా ఉన్నాయి. సో పెద్ద గోల్కొండ ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ నుంచి మనం విత్ ఇన్ 10 మినిట్స్లో నాగారం గుండా మన్సాన్పల్లి వచ్చేసి మహేశ్వరం వెళ్తున్నప్పుడు రైట్ సైడ్లో ఈ ప్రాజెక్ట్ అయితే మనకు ఉంటుంది. అరౌండ్ 180 స్క్వేర్ యార్డ్స్ నుంచి దీంట్లో మనకు ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు బ్యూటిఫుల్ క్రికెట్ గ్రౌండ్. ఇక్కడ ఇది ఒక రిసార్ట్ మోడల్లో దీన్ని నిర్మించడం అయితే జరిగింది. సో ఇక్కడ చాలామంది స్టే కూడా చేస్తారు. విత్ ఆల్ లగ్జరీ ఫెసిలిటీస్తో ఈ ప్రాజెక్ట్ పక్కనే మన వెంచర్ అయితే రూపుదిద్దుకుంటుందండి. సో మరిన్ని వివరాలు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేసి మీరు సైట్ని కూడా విజిట్ చేయొచ్చు. మనకు ఒక 15 కిలోమీటర్స్ దూరంలో శంషాబాద్ ఎయిర్పోర్టు ఉందండి. సో ఇదొక మంచి లొకేషన్నే చెప్పచ్చు. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు దగ్గరలో బెంగళూరు హైవే మరియు శ్రీశైలం హైవే అద్భుతమైన డెవలప్మెంట్స్ అవుతున్నాయి. తుక్కుగూడ, శంషాబాద్ ఈ రెండు కూడా ఈ ప్రాజెక్ట్కి చాలా చాలా దగ్గరగా ఉంటాయి. ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకుని ఉండే విధంగా ఈ ప్రాజెక్ట్కి అన్ని సౌకర్యాలు అయితే ఉన్నాయి. సో ఆలస్యం చేయకుండా వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీరు సైట్ని విజిట్ చేసి నచ్చిన ప్లాట్ని బుక్ చేసుకోండి. Thank you so much.